హాయ్ అండి, నమస్తే. Welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ఒక ట్రాన్స్పరెంట్ షీట్ అండి. ఏం చేస్తున్నాను అనేది అయితే నేను చెప్పానండి. ఏం డిజైన్ చేస్తున్నాను అనేది మీరే చూసి తెలుసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఎవరైనా బ్యాంగిల్స్ చేయించుకోవాలి అనుకున్నా కూడా, రిటర్న్ గిఫ్ట్ చేయించుకోవాలి అనుకున్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. మన దగ్గర రా మెటీరియల్ కూడా అవైలబుల్ ఉంది. ఎవరైనా రా మెటీరియల్ తీసుకోవాలనుకున్నా కూడా తీసుకోవచ్చండి. ఇంకొకటండి, మన దగ్గర తాంబూలం సెట్స్ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా మన దగ్గర అవి కూడా తీసుకోవచ్చు. మీరు ఎంత బడ్జెట్లో రిటర్న్ గిఫ్ట్ తీసుకోవాలి అనుకున్నా కూడా మన దగ్గర తీసుకోవచ్చండి. ఇలాగ ట్రాన్స్పరెంట్ షీట్ పైన డిజైన్ చేయడం అయితే మన ఛానల్లో ఇదే ఫస్ట్ అండి. ఎప్పుడు ఇలా ట్రాన్స్పరెంట్ షీట్ పైన డిజైన్ చేసి అయితే నేను వీడియో అప్లోడ్ చేయలేదు. ఇదే ఫస్ట్ వీడియో అండి.
నెక్స్ట్ వీడియోలో అయితే ఒక గుడ్ న్యూస్తో మీ ముందుకు వస్తానండి. నెక్స్ట్ వీడియోలో నేను ఏం చెప్తాను అనేది అయితే మీరు వెయిట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇప్పటికీ అయితే మన రీసెల్లింగ్ అనేది స్టార్ట్ చేశాను కదా, అంటే మన దగ్గర ఎవరైనా రీసెల్లర్గా జాయిన్ అవ్వాలి అనుకుంటే అవ్వండి అని చెప్పేసి ఒక వీడియో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, మన ఛానల్లో ఉంటుంది. అయితే రీసెల్లర్స్ ఇప్పటికైతే మన వాట్సాప్ గ్రూప్లో 70 మెంబర్స్ అయ్యారండి. ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రీసెల్లర్గా జాయిన్ అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అయితే ఇయర్ రింగ్స్ కూడా నేను చేసి పెడదాం అనుకుంటున్నాను. అంటే ట్రాన్స్పరెంట్ షీట్ పైన స్టడ్స్ టైప్ చేసి పెడదాం అనుకుంటున్నానండి. నేను చాలా ఇయర్ రింగ్స్ అయితే చేశాను. అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందని చెప్పాను కదండి. ఇన్స్టాగ్రామ్లో అయితే నేను స్టార్ట్ చేసింది అసలు ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే నేను ఇయర్ రింగ్స్ కూడా చేసి పెట్టానండి. అంటే ఒక సిస్టర్ అయితే రిటర్న్ గిఫ్ట్ తీసుకుంది, బ్యాంగిల్స్ పేరు, ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ కోసం ఇయర్ రింగ్స్ కూడా తీసుకుంది. అంటే జుమ్కా తీసుకుందండి. జుమ్కాస్ బ్యాంగిల్స్కి మ్యాచింగ్ జుమ్కాస్ అయితే తీసుకుంది. ఇప్పటి వరకు అయితే నేను అప్పుడు చేసి పెట్టాను కాబట్టి నాకు అందులోనే నేను పోస్ట్ చేసుకున్నానండి ఇన్స్టాగ్రామ్లో. అప్పటికి యూట్యూబ్ లేదు కాబట్టి, నేను స్టార్ట్ చేయలేదు కాబట్టి నేనైతే యూట్యూబ్లో పెట్టలేదు. ఇయర్ రింగ్స్ అయితే నేను స్టడ్స్ టైప్ చేసి పెడదాము వచ్చే వీడియోస్లో అనేసి అనుకుంటున్నాను. బ్యాంగిల్స్లో అయితే 3D డిజైన్తో చేసిన బ్యాంగిల్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇంకొకటి ఏంటంటే బ్రేస్లెట్ బ్యాంగిల్స్ కూడా వచ్చాయి, అవి కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. రిటర్న్ గిఫ్ట్స్ కోసం కూడా అవి తీసుకుంటున్నారండి.
ఈ వీడియోకైతే నేను 10 లైక్స్ అయితే టార్గెట్ పెడుతున్నాను. అంటే ఎంతమంది మన వీడియోని లైక్ చేస్తారు అనేది చూడాలనుకుంటున్నానండి. టార్గెట్ అయితే 10 లైక్స్ పెడుతున్నాను. చూడాలి ఎప్పటి వరకు 10 లైక్స్ రీచ్ అవుతుందో అనేసి.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. కొంతమంది అయితే మేము చాలా డేస్ నుంచి మీ వీడియోస్ ఫాలో అవుతున్నాము, నేను మీ సబ్స్క్రైబర్ని అనేసి మాట్లాడితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి.
నేనేం డిజైన్ చేస్తున్నాను అనేది మీకైతే ఇప్పుడు అర్థమైంది అనుకుంటా. 3D డిజైన్లో ఫ్లవర్ అయితే డిజైన్ చేస్తున్నానండి. సెరామిక్ గోల్డ్ ఇంకా పింక్ కలర్ కాంబినేషన్లో అయితే చేస్తున్నాను.
ఇంకొకటి ఏంటంటే ఆషాఢం ఆఫర్ పెట్టాను కదండి. రా మెటీరియల్ అయితే 3000 బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనేసి, బ్యాంగిల్స్ చేయించుకున్న వాళ్ళకి కూడా ఫ్రీ షిప్పింగ్ అనేసి ఆఫర్ అయితే పెట్టానండి. ఏం చేశాననేది అర్థమైందా? బ్రూచ్ పిన్ అండి. అంటే ఇది శారీ పిన్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. Thank you అండి. Thanks for watching.